Hello all, welcome to mini home diary. ఈ రోజు ఈ వీడియోలోనైతే నేను మటన్ పాయ ఎలా చేసుకోవాలని అయితే చూపిస్తాను. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా టేస్ట్ అదిరిపోతుంది. ఇది చేయడం చాలా మంది కష్టం అని అనుకుంటారు, కానీ చాలా సింపుల్గా అయిపోతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేను ముందుగా మంచిగా వాష్ చేసుకున్న మటన్ అయితే తీసుకు ఇందులో ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఈ మటన్ అయితే మంచిగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారా, నేనైతే ఇక్కడ మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ దీనికోసం ఒక మూకుడు పెట్టుకొని అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఎండు కొబ్బరి, దాంతోపాటు 2 లవంగాలు, యాలకులు, వాటితో పాటు ఒక స్పూన్ ధనియాలు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. పౌడర్ మనం చాలా సాఫ్ట్గా పట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, ఒక 2 చిన్న సైజు టొమాటోస్ కూడా కట్ చేసుకొని వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. దాంట్లో 2 బిర్యానీ ఆకు, 2 లవంగాలు, యాలకులు, కొంచెం చెక్క వేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ మనం పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు పుదీనా వేసుకొని ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంతో పాటు ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అవ్వగానే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగా ఉంటుంది. చూసారా, నేనైతే దీన్ని ఒక 10 మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేశాను. తర్వాత ఇందులో ఒక 3 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. ఇది ఉడకడానికి అయితే మనకు ఒక 7-8 విజిల్స్ అయితే పడతాయండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే. ఇక్కడైతే నాకు 8 విజిల్స్లోనైతే ఇది ఉడికిపోయింది. ఇన్ కేస్ మీకు ఉడకలేదని అయితే అనిపించింది అనుకోండి, మీరు మరొక 2 విజిల్స్ అయితే పెట్టుకోవచ్చు. చూసారా, ఇప్పుడైతే నేను ఒక 8 విజిల్స్ తర్వాత అయితే మూత తీసాను. నాకైతే చాలా బాగా ఉడికిపోయింది. చూసారా, మన మటన్ కాలు అయితే చాలా బాగా ఉడికిపోయాయి. అది చూస్తేనే అర్థమైపోతుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మటన్ పాయ ఎప్పుడైనా కొంచెం పల్చగా చేసుకుంటేనే దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోయిందండి. దీంట్లో మనం ముందుగా చేసి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ అయితే ఇందులో వేసేసుకుందాం. ఇన్ కేస్ మీకు సూప్ కనుక కొంచెం థిక్ గ్రేవీలా కావాలంటే మాత్రం కొంచెం నీళ్ళు అయితే తక్కువగా వేసేసుకోండి. సో ఈ పౌడర్ వేసుకున్నాక మనం ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టయితే మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత సూప్ కొంచెం టేస్ట్ చూసి ఇన్ కేసు సాల్ట్ అవసరమైతే సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే మన ఎంతో టేస్టీ అయిన మటన్ పాయ రెడీ అయిపోయినట్టే. దీంట్లోకి ఈరోజు నేనైతే బగారా రైస్ చేశానండి. ఈవినింగ్ అయితే చపాతీ చేసుకున్నాం. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లోనైతే షేర్ చేసేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.